Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారా? సురక్షితంగా ఉన్నారా? ఎటువంటి బాధ, కష్టం, శోధన లేకుండా ఉన్నారా? ఎవరికి లేవండి శోధనలు? అందరికీ ఉన్నాయి కదా. ఎవరికి లేవండి బాధలు? అందరికీ ఉన్నాయి కదా అని అనుకుంటున్నారే. అవును, దేవుడు మీ హృదయాల్ని చూస్తున్నాడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది. మీ బైబిల్ గ్రంథాలు ఒకసారి మీరు తెరిచినట్లయితే సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనము. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఆమేన్. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు. మనుషులు వేసుకున్నటువంటి దుస్తులను చూస్తారు. మనుషులు నీకున్నటువంటి ఆస్తిపాస్తులను చూస్తారు. మనుషులు నువ్వు సంపాదించినటువంటి ఏవైతున్నాయో వాటిని చూసి నీ పైన ఒక అంచనాకు వస్తారు. చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, మేము మంచి మనసు కలిగిన వ్యక్తులం అండి, అఫ్కోర్స్ మా దగ్గర ఆస్తిపాస్తులు ఏం లేవు, డబ్బులు ధనాలు ఏం లేవు, రైతుగా జీవిస్తున్నాం, రైతు పని చేస్తున్నాం, మాకు పిల్లని ఎవరు ఇవ్వట్లే. ఎందుకంటే ఇవ్వట్లేదంటే మీరు రైతు పని చేస్తున్నారు. ఎందుకంటే మీరు పిల్లని ఇవ్వట్లేదంటే మీరు మొరటి వాళ్ళు అనే కొన్ని కారణాలు చెప్తున్నారు. కానీ అతను వ్యక్తి మంచివాడా లేదా అని చూడట్లే. అయితే దేవుడు చూసేది ఏంటి? హృదయాన్ని చూస్తున్నాడు. మనుషులు చూసేది ఏంటి? పైన ఉన్నటువంటి బాహ్యమైనటువంటి వాటిని చూసి అవే ఇంపార్టెంట్ అనుకుంటున్నారు. కానీ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి వెళ్ళి తమ యొక్క బిడ్డనిచ్చి ఈ రోజున బాధపడుతున్న వారు లేరంటారా? కలవరపడుతున్న వారు లేరంటారా? కృంగిపోతున్న వారు లేరంటారా? ఖచ్చితంగా ఉన్నారు. మనుషులు ఎప్పుడు కూడా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది మనుషులు అని ఒక్కల వ్యక్తి గురించి కాదు. అది నీ భర్త అయినా కావచ్చు, అది నీ భార్య అయినా కావచ్చు, నీ కుమారుడైనా కావచ్చు, అది నీ చెల్లో, నీ తల్లిదండ్రులు ఎవరైనా కావచ్చు. నీ యొక్క హృదయాన్ని వాళ్ళు చూడట్లే. నా కుమారుడు నాకు శాలరీ ఇస్తున్నాడా, లేదా నా తల్లిదండ్రులు నాకు చదివిపిస్తున్నారా, లేదా నా భర్త నన్ను మంచిగా చూసుకుంటున్నాడని ఆలోచిస్తున్నాడు. కానీ వాళ్ళ హృదయంలో ఉన్న వేదనను ఎవరు అర్థం చేసుకోవట్లే. వారి హృదయంలో ఉన్న బాధను ఎవరు పట్టించుకోవట్లే. వాళ్ళు ఎంత కుమిలిపోతున్నారు అనేది ఎవరు చూడట్లే. ఈరోజు బహుశా నువ్వు అటువంటి స్థితిలో బాధపడుతున్నావేమో. ప్రభు మాట్లాడుతున్నాడు, సహోదరి సహోదరుడా, దేవుడు నీ హృదయాన్ని లక్ష్యపెడుతున్నాడు. నీ హృదయంలో వేదనను చూస్తున్నాడు, నీ హృదయంలో బాధ చూస్తున్నాడు.
ఒకసారి ఒక స్త్రీ ఎప్పుడు కూడా చికాకు పడుతూ ఉంది. ఆ సహోదరు ఎప్పుడు కూడా ఇంకొకరి పైన అరుస్తూ ఉంది. అయితే ఆమె తల్లిదండ్రులు విశ్వాసులు. ఒకసారి పాస్టర్ గారి దగ్గరికి ఆ స్త్రీని, ఆ సహోదరిని తీసుకొచ్చినప్పుడు, అమ్మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా అని చెప్తే, ఆ సహోదరు ఏమన్నదంటే, చాలయ్యా నాకు ఏ దేవుడు అవసరం లేదు, ఏ దేవుడిని నమ్మను అని చెప్పి మొహం మీదనే డైరెక్ట్గా మాట్లాడేసింది. ఇది విన్న ఆ యొక్క పాస్టర్ గారు కొంతసేపు ఆమె వైపు చూసి ఆమెతో ఇలా అంటున్నాడు, అమ్మా సరే కానీ నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు అనే మాట అడిగేసరికి ఆమెకి ఏం అర్థం కాలే, షాక్ అయిపోయింది. అయా మీకెట్లా తెలుసు నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్న విషయం మీకెలా తెలుసు అంటే, దేవుడు నాకు తెలియజేశాడు, యేసయ్య నాకు తెలియజేశాడు, యేసయ్య నీ హృదయాన్ని చూస్తున్నాడు, మేము అందరం బయట నువ్వు అరిసే అరుపులను చూస్తున్నాం, నీ పైన బయట కోపడుతున్న విషయాలు మేము చూస్తున్నాం, కానీ యేసయ్య నీ హృదయాన్ని చూస్తున్నాడు తల్లి అంటే ఆ బిడ్డ తనకున్న సమస్యలను చెప్పేసింది. తన యొక్క జాబ్లో ఉన్నటువంటి ఆ యొక్క ఇబ్బందులన్నింటినీ కూడా వివరించింది. ఆ రోజున దేవునికి సమర్పించుకుంది. సహోదరి సహోదరుడా, మనుషులను ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోకు. మనుషులు నీ దగ్గర కావాల్సింది ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉంటారు. నీకు అవసరమైంది వాళ్ళు ఇవ్వరు, కానీ వాళ్ళకి అవసరమైంది నువ్వు ఇవ్వాలి. కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ హృదయంలోని వేదనను చూస్తున్నాడు, నీ హృదయంలోని బాధను చూస్తున్నాడు, నీ కృంగుదలను చూస్తున్నాడు, నీ యొక్క బలహీనతలను చూస్తున్నాడు. ఎవ్వరికి చెప్పుకోలేని సమస్యతో ఈరోజు బాధపడుతున్నావు కదా, దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు వదిలేయడు, లక్ష్య పెడుతున్న దేవుడు నిన్ను వదిలేయడు. ఖచ్చితంగా నీ సమస్య నుంచి నీకు తప్పకుండా విడుదలనిస్తాడు. కాబట్టి ప్రార్థించుకుందాం. జీవం కలిగిన నాయన, వందనాలు ప్రభువా. అవునయ్యా, మనుషులందరూ మా పైన రూపాన్ని చూస్తున్నారు, మేము ధరించినటువంటి వాటిని, మేము కలిగి ఉన్నటువంటి వాటిని చూస్తున్నారు ప్రభువా. అయ్యా, మీరు మాత్రమే హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు అని మాట్లాడారు. ఈ రోజున మా బాధ, మా కన్నీరు, మా వేదన తెలిసిన ఆయన, ఆ వేదన నుంచి విడిపించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డకు సంపూర్ణ విడుదల దయచేయండి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థికంగా తండ్రి మీరే తండ్రి వారిని నడిపించండి నాయన. ఈ రోజున ప్రయాణాలలోను, పనులలోను, ప్రయత్నాలలోను నాయనా మీ సహాయము ప్రతి ఒక్కరికి దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని జీవం కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.